అది అటకెక్కేసింది. ఎంతసేపు ఏదేదో మాట్లాడడం. ఎంత అందంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న స్కూల్స్ ఉండేవండి అప్పుడు. ఏ రకంగా గ్రామాల్లో ప్రజలు వచ్చి దాన్ని చూసి ఆనందించి మా పిల్లవాడు ఇక్కడే చదువుకోవాలి, కాన్వెంట్ కంటే ఇక్కడే బాగుంది అనుకునే ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించారండి. అంతర్జాతీయ స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ పోటీతత్వంతో ఉండేటట్లు ఎవరైతే ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలకు వచ్చి ఇంగ్లీష్ బోధన చేసేవారండి. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ అన్ని రాష్ట్రాలు పోటీతత్వంగా ఉండడానికి వచ్చి సిబిఎస్ సిలబస్ని తీసుకొచ్చి ఏ రకంగా పిల్లలకి వచ్చి చదవాలని ఏర్పాటు చేసి ఒక ప్రణాళికని రూపొందించిందండి గత ప్రభుత్వంలో. ఒకటి కాదు, రెండు కాదు. నన్ను ఎప్పుడో చూశాను, ఏదో ఈ పిల్లల తాలూకా ఏదో మాక్ అసెంబ్లీలో ఒక చిన్న ఐటెం చూశాను. అది ఏ మీ మనసు ఏ విధంగా వాళ్ళకంట ట్యాబ్లు ఇస్తే ట్యాబ్లో గేమ్లు ఆడుకునేవారని పిల్లలతో చెప్పిస్తారా? సిగ్గుందా అసలు మీకు? మీకేమైనా ఆలోచన ఉందా? రాష్ట్ర ప్రజల పట్ల మీకేమైనా బాధ్యత ఉందా? బాధ్యత ఉంటే ఆ ట్యాబ్లు ఇస్తే ట్యాబ్లతో గేమ్లు ఆడుకోవడానికి అదా? వాళ్ళ విజ్ఞానం పెంపొందడానికి, నైపుణ్యం పెంపొందడానికి, వాళ్ళు ఏదైతే ఆంగ్ల భాష ఏదైతే ఉందో దాంట్లో ప్రావీణ్యత రావడానికి టెక్నాలజీ టెక్నాలజీ అంటుంటారు కదా మీరు. ఆ టెక్నాలజీ పెంపొంది చేస్తే అంటే గేమ్స్ ఆడుకోవడం అంటే మిగతా రాష్ట్రాల్లో చేస్తున్న ఆ రాష్ట్రాలన్నీ గేమ్స్ ఆడిస్తున్నారు అర్థని దానికోసం చేస్తున్నారు. మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న రాష్ట్రాలు ఉన్నాయి కదా, పై రాష్ట్రాల్లో అక్కడ ఏంటిది? ఏది మాట్లాడించాలో ఏది మాట్లాడించకూడదు, ఏం చేయాలో ఏం చేయకూడదు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా మీకు? ఏది పడితే అదే. చచ్చా, ఈ రకంగా తయారయ్యారు. అందుకే పేద పేదల పట్ల ఒక బాధ్యతయుతమైన ఒక ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతను గుర్తెరిగి ఏ జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న దుర్మార్గమైన ఈ పీపీపీ మోడల్ ఏది తీసుకొచ్చి ప్రజా ఆరోగ్యానికి తూట్లు పొడుస్తున్నారో దాని వ్యతిరేకంగా ఈ కోటి సంతకాలని గవర్నర్ గారికి ఇవ్వాలని ఆలోచనతోనే ఇవాళ గవర్నర్ గారిని కలిసాం. దాని సమయం తీసుకుని అవన్నీ ఇస్తాం. ఈ పోరాటాన్ని ఆ విధానాన్ని వెనక్కి వరకు కూడా కొనసాగిస్తాం. ఓకే
సార్, నిన్న ఏదైతే ఆ మాక్ అసెంబ్లీలో అసెంబ్లీ రాని ఎమ్మెల్యేలని తీసేయాలనేది స్పీకర్ చేసిన వ్యాఖ్యలు.
సార్, స్పీకర్ గారికి కానీ లేకపోతే అనుకున్న పెద్దలకు కానీ పదే పదే చెప్తున్నాం, రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలో ఉన్న ఏ కార్యక్రమాన్ని మీరు చేసుకోండి, మీ చేత మీరు ఎవరు చేయొద్దు.